అండి, అందరికీ ముందుగా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. నేను చెప్పే టాపిక్ కూడా ఏమనుకుంటున్నారంటే స్వాతంత్ర దినోత్సవం గురించి చెప్పదలుచుకుంటున్నాను. అదేనండి, ఒకప్పుడు స్వాతంత్ర దినోత్సవం అంటే ఎలా ఉండేది, పిల్లలు ఎలా పండగలా చేసుకునేవాళ్ళ కాదా లాంటి వాటి గురించి మనం మాట్లాడుకుందాం. మన చిన్నప్పుడు August 15th అంటే ఒక పది రోజుల ముందే ఇంకా పెద్ద పండగలాగా ఉండేది పిల్లలకైతే. ఇంకా వాళ్ళకి స్కూల్లో గేమ్స్ అని, వ్యాసరచన పోటీలని, క్విజ్ పోటీలు అనేసి ఇంకా చాలా చాలా గేమ్స్లో, చాలా యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయించేవాళ్ళు స్కూల్లో వాళ్ళు కూడా. అయితే చా గేమ్స్ అంటే ఖోఖో, కబడ్డీ, చైరు ఇలా చాలా గేమ్స్ ఉండేవి. అలాగే వ్యాసరచన పోటీలు కొన్ని కొన్ని మన సబ్జెక్ట్ గురించి లేదా మహాత్ముల గురించి కూడా రాపించి వ్యాసరచన పోటీల్లో వాళ్ళకి మళ్ళీ అందులో వచ్చే వాటికి కూడా గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు. ఇంకా క్విజ్ పోటీలు కొన్ని బ్యాచ్లు విడదీసి వాళ్ళకి కూడా మళ్ళీ క్విజుల్లో ఆడి వాళ్ళు ఎవరు ఫస్ట్ వస్తే వాళ్ళకి మనకి అవార్డులు, గిఫ్ట్లు ఇచ్చేవాళ్ళు. అలా మళ్ళీ ఇంకా జాతీయ గేయాల గురించి ఇంకా August 15th ప్రత్యేకంగా గేయాలు ప్రత్యేకంగా పాడించి ఎవరు బాగా పాడితే వాళ్ళ చేత ఆ రోజు ప్రత్యేకంగా పాడించేవాళ్ళు. అలాగే అంతేకాకుండా ఇంకా ఇంకా August 15th అంటే ఇంకా గుర్తొచ్చేది ఏంటండి, జెండాలు. జెండాలు అంటే ఇంకా వాటిని తీసుకొచ్చి రకరకాల మోడల్లో కట్ చేసేసి ఇంకా తోరణాలు కట్టేసి వాటిని అంటించడానికి ఇంకా మైదాపిండి ఉడకబెట్టి వాటిని అంటించేసి, ఇప్పట్లా అప్పుడు ఫెవిస్టిక్ గమ్ములు ఏముండేవి కాదు కాబట్టి ఇంకా వాటిని ఉడకబెట్టి వాటిని బామి అంటించి ఇంకా తోరణాలు స్కూల్ డెకరేషన్ అనేది అదిరిపోయేటట్లు చేసేసేవాళ్ళం. అంత దీనిగా పది రోజుల ముందు నుంచి ఏ విధంగా చేస్తే బాగుంటుంది, ఎలా చేస్తే బాగుంటుంది, ఆ డెకరేషన్ కూడా స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఇంకా గిఫ్ట్లు కూడా ఇచ్చేవాళ్ళు. అలా చాలా ఎంకరేజ్ చేసేవాళ్ళు పిల్లల్లో టాలెంట్ని బయట పెట్టడానికి. ఇలా ఒకప్పుడు స్కూల్ అనే ఓ యాజమాన్యం వాళ్ళు పిల్లల్ని ప్రతి దాంట్లో పార్టిసిపేట్ చేసేటట్లు ఉండేవాళ్ళు. ఇంకా పిల్లలకైతే ఇంకా జెండా ఎగరేసే ఫ్లాగ్ గురించి అయితే ఇంక చెప్పనక్కర్లేదు. ఆ ఫ్లాగ్లో ఎన్ని పూలు ఎక్కడెక్కడి నుంచి వీధి వీధి ఊరు మొత్తం తిరిగేసి ఇంకా పిల్లలు అయితే తీసుకొచ్చి నావి ఎక్కువ తెచ్చా, మనం ఎక్కువ, నేనే ఎక్కువ తెచ్చా, నేనే ఎక్కువ తెచ్చా అనేసి ఇంకా చూపించుకుని గొప్ప అయిపోయేవాళ్ళం. అలా ఆ ఫ్లాగ్ ఎగరేయడానికి ఎప్పుడు ఎగరేస్తారా, పెద్దలు ఎప్పుడు వస్తారా అనేసి వెయిట్ చేస్తూ అలాగా చాలా ఆ వెయిటింగ్లో కూడా చాలా థ్రిల్లింగ్ అనేది ఉండేది. అలా ప్రతి జ్ఞాపకం కూడా ఒక సంతోషకరమైన విషయమే. అలాగే ఇప్పుడు కొంచెం బాధగానే ఉంటుంది, ఎందుకంటే ఇప్పుడు పిల్లల్లో స్కూల్లో అలాంటివి ఏ యాక్టివిటీసు లేవు. కానీ మన చిన్నప్పటి యాక్టివిటీస్ ప్రతి స్కూల్లో ఇప్పుడు కూడా పెడితే ఎంత బాగుంటుంది కదండి. ఏదో కొన్ని స్కూల్లో అయితే ఇంకా జెండా వందనమే చేస్తున్నారు, కొన్ని స్కూల్లో అది కూడా లేదండి. అలాంటి యాక్టివిటీస్ ఏర్పాటు చేస్తే పిల్లల్లో లీడర్షిప్ క్వాలిటీస్, అలాగే వాళ్ళ టాలెంట్ అనేది ఇలాంటివన్నీ మెరుగుపడతాయి. కాబట్టి అలాంటి ఉంటే ఎంత బాగుంటుంది కదండి. అయితే మీలో ఎంతమందికి తలుచుకుంటే బాధగా ఉంటుంది, కానీ ఆనందం కూడా ఉంటుంది. అలా మన ఫ్రెండ్స్ కూడా ఆ జ్ఞాపకాలు అన్నీ గుర్తొస్తూ ఉంటాయి. మీలో ఎంతమందికి ఇలాంటి ఫీలింగ్స్ కలిగాయి కామెంట్ రూపంలో తెలియజేయండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. కొన్ని ఇంక విషయాలు మర్చిపోయే ఉండొచ్చు, మీకేమైనా గుర్తుంటే కామెంట్ చేసి చెప్పండి. ఇంకొకటి చెప్పడం మర్చిపోయాం కదండి, లాస్ట్గా మనకి తినుబండారాలు. తినుబండారాలు ఎప్పుడు అంటే చాక్లెట్లు, బిస్కెట్లు. ఒకప్పుడు ఆ చాక్లెట్లు బిస్కెట్ల కోసం ఎంతో వేసి చూసేవాళ్ళం. అవి ఎప్పుడు ఇస్తారా, పెద్దలు ఎప్పుడు మీటింగ్, ఈ జెండా ఎగరేసి మనకి ఎప్పుడు ఇస్తారా, ఎప్పుడు తింటామా అనే ఆనందం, ఆ ఎదురు చూపుల్లో ఉండే ఆనందమే వేరు కదండి అది. అలాగే మిఠాయిలు ఇలాంటివన్నీ ప్రత్యేకంగా వాళ్ళు వచ్చేవాళ్ళు కూడా కొన్ని తీసుకొచ్చి అన్నీ కలిపి మనకి ఇచ్చేవాళ్ళు. ఆ ఆనందం వేరు, ఆ స్వీట్ మెమరీసే వేరు కదండి.